Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
ప్రేమగల యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ప్రేమ ఎప్పటికైనా ఫలిస్తుంది. ప్రేమ లేనిదే మనిషి బ్రతకలేడు. ఎందుకనగా ఆ ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ఎత్తుకొని రక్షించువాడై ఉన్నాడు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలని ఈ గొప్ప సత్యాన్ని తల్లిగారు విజయ గారు తెలుసుకొని కోట్లాది ప్రజలు ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విజయ గారు, వైఫ్ ఆఫ్ లేట్ సాయి గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారు నిజామాబాద్ డిస్టిక్ వాస్తవ్యులు. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాల దగ్గరికి విజయ గారిని తీసుకొని వస్తున్నాం. ప్రభువా, మీరు ప్రేరేపించి, మీరు ప్రోత్సహించి, మీరు బలపరిచి తల్లిగారు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు మీ ప్రేమ ఎంతైనా గొప్పది. ప్రేమ ఉంటే సమస్తాన్ని మనం జయించగలుగుతాం. ప్రేమ అన్ని దోషములను కప్పును అనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడలాగున తల్లిగారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, విజయ గారు వైఫ్ ఆఫ్ లేట్ సాయి గారికి ఇచ్చిన సంతానం సంధ్య గారు, సంజు గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సంజు గారి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తల్లి గారి హృదయవాంఛను నెరవేర్చండి. అదేవిధంగా సంధ్య గారి కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం, మంచి ఆరోగ్యం కొరకే. అదేవిధంగా అత్తగారు చంద్రకళ గారి ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, వీరిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ఆజ్ఞ, ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం. సూక్తి, నీ శక్తి రక్షించదు, క్రీస్తు పట్టుదలే రక్షిస్తుంది. It is not your hold of Christ that saves you, but his hold of you. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, యేసు అనుచరుల పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ, ప్రోత్సహిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో క్రీస్తు మార్చేది జీవితాలు, మతాలు కాదనే నినాదంతో వెళ్తున్న ఈ పరిచర్యను ప్రేమిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని, ఈ కుటుంబాన్ని, విజయ గారు వారిద్దరు కుమార్తెల జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. దేవుని వాక్యాన్ని వినడానికి ముందుకు వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మీ అందరిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ ఆరోగ్యాలు బాగా ఉన్నాయి కదూ? మీ ఆరోగ్యాలు బాగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు క్షేమంగా ఉంటే మేము క్షేమంగా ఈ పరిచర్యను సజావుగా నడుపుతాం ప్రియులరా. కాబట్టి మీ క్షేమం కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నామనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. యేసు అనుచరులుగా ప్రతిరోజు 3 పర్యాయాలు మీ కొరకు ప్రార్థన చేస్తాం. శనివారము ఇంచుమించు దినమంతా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరు ఫోన్ ద్వారా కానీ ఉత్తరాల ద్వారా కానీ మీ ప్రార్థనా మనవులు తెలియపరచమని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంట్లో యవనస్తులు ఉన్నారా? ఎలా ఉన్నారు? బాగా ఉన్నారు కదూ? ఎందుచేత ఈ ప్రశ్న అడుగుతున్నాను అనగా, ఈ దినాల్లో యవనస్తులు విస్తారంగా తిరుగుతున్నారు, బాగా పాడైపోతున్నారు. చాలా విచారకరమైన సంగతి. చాలామంది తల్లిదండ్రులు షేర్ చేస్తూ ఉంటారు, నాయనా అబ్బాయి మాట వినటం లేదు, 2-3 రోజులకు ఒకసారి ఇంటికి వస్తాడు, ఏమీ చేయడు, చాలా బాధగా ఉంటుంది, అబ్బాయి కొరకు ప్రార్థన చేయండి. అబ్బాయికి పెళ్లి చేశాం కానీ అమ్మాయిని వదిలేశాడు, అమ్మాయి అబ్బాయిని వదిలేసింది. వారు వేరువేరుగా ఉండడం చూస్తున్నప్పుడు మా హృదయాల్లో చాలా బాధగా ఉంటుంది. అబ్బాయి కొరకు అమ్మాయి కొరకు ప్రార్థన చేయండి అని కొంతమంది తల్లిదండ్రులు చెబుతున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. ఎంతో ఖర్చు పెట్టి ప్రేమతో మీకు వివాహం చేశారు. మీ వివాహ వ్యవస్థ బావుగా ఉండాలి అనేది తల్లిదండ్రుల యొక్క ఉద్దేశం. ఎందుచేత మీరు ఆ రీతిగా అయిపోయారమ్మా? ఎందుచేత ఆ రీతిగా అయిపోయారు బాబు?
ఏ స్థితి మిమ్మల్ని వేరు చేసింది? ఏ విషయంలో మీరు విభేదించారు? కారణాలు మీరు దీర్ఘంగా ఆలోచించాలి. అంతేకాని తాత్కాలిక పరిస్థితులను బట్టి మీరు వేరువేరుగా జీవించడం మంచిది కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. చిన్న చిన్న విషయాల్లో విభేదించి పుట్టింటికి వెళ్ళిపోతారు అండి, భార్యను వదిలిపెట్టేస్తారండి, భర్తను వదిలిపెట్టేస్తారండి. ఎంత విచారకరమైన సంగతి. ఎంతో ఖర్చు పెట్టి నీ తల్లిదండ్రులు నీకు వివాహం చేసి ఎన్నో ఆశలు నీ మీద పెట్టుకుంటే ఈ రీతిగా చేయడం నీకు మంచిది కాదమ్మా, ఈ రీతిగా చేయడం మంచిది కాదు బాబు. అనేక పర్యాలు విషయాలు చెప్తూ వస్తున్నాను. నా బాధ మీకేం తెలుసు అని అనవచ్చు మీరు, నేను కాదనటం లే. మిమ్మల్ని బ్రతిమలాడుతూ చెప్పేది ఏమిటనగా, ఏ ఉద్దేశంతో నీ తల్లిదండ్రులు నీకు వివాహం చేశారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాలి. వివాహము కాకముందు నీ పరిస్థితులు నాకు అర్థం కాకపోయినా నేను చెప్పేది ఏమిటనగా, వివాహానికి ముందు ఇవన్నీ ఆలోచించాలి. వివాహం అయిన తరువాత వివాహ జీవితంలో కొన్ని సర్దుబాట్లు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. పరమగీతాన్ని ధ్యానించే భాగ్యాన్ని ప్రియ ప్రభు మనకు అనుగ్రహించారు. వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. చాలా పారమార్థిక సత్యాలు, గుప్తమైన గీతం ఈ గీతం, పరమగీతం. దీన్ని అర్థం చేసుకోవాలి అనగా దేవుని యొక్క సహాయము తప్పనిసరిగా మనకు ఉండాలి. శారీరక నేత్రాలతో చదివి దీన్ని మనం ఏమాత్రము అర్థం చేసుకునలేమో. కాబట్టి వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేస్తూ ఉండగా శ్రద్ధగా వినుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. దానికి ముందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి, ప్రార్థనలో నాతో ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారి నామం పేరిట నాయన మీ కృపా వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకిచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. నిండు హృదయంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. అనారోగ్యముగా ఉన్న మా ప్రియ బిడ్డలను దయతో ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాం నాయన. జీవన్ మరణాల మధ్య నాయన బాధపడుతున్న ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాం, కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. దయతో వారిని ఓదార్చండి, స్వస్థపరచండి నాయన. నిరుద్యోగులైన మా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికి ఉదర పోషణార్థ నిమిత్తం ఒక ఉద్యోగాన్ని దయచేయమని అడుగుతున్నాం నాయన. నైనా అవివాహితులైన మా యవ్వన బిడ్డలను, ప్రత్యేకంగా ఆడబిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. సరైన భాగస్వాములను మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించుమని అడుగుతున్నాం నాయనా. బాలింతలుగా ఉన్న మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయనా. చంటి బిడ్డలను దయతో మీరు ఆదరించండి.
చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడే అని చెప్పారు నాయన. ఆ ప్రియ బిడ్డల యొక్క ఆరోగ్యాలు భద్రపరచమని అడుగుతున్నావు నాయన. ఎంతమంది వాక్యాన్ని వినడానికి వచ్చారు వారందరినీ నిండారుగా దీవించండి. వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, సంఘాలుగా మా ప్రియ బిడ్డలను దీవించి మీరే మహిమ పొందుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ఏన్గెదీ అనే మాటను గూర్చి నేను చెప్పాను. ఇది మృత సముద్రం ప్రక్కన ఉంటుంది, దక్షిణ దిక్కులో ఉంటుంది, అది దిగువ భాగంలో. రెండవది ఏమిటి అనగా, ఈ ఏన్గెదీ కొండలలో ద్రాక్షావనము ఒకటి ఉంది. ద్రాక్షవనము అనే మాట సమర్పణను జ్ఞాపకం చేస్తుంది. నేనే నిజమైన ద్రాక్షవల్లిని. మనం ద్రాక్షవల్లి అయిన ఆ ప్రభువులో మనం ఫలించాలి అనగా ఆ ద్రాక్షవల్లిలో తీగలమైన మనము అంటుకట్టబడాలి, సరైన రీతిగా ఎదగాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ద్రాక్ష వనము సమర్పణను జ్ఞాపకం చేస్తుంది అని నేను చెప్పాను కదూ. మనము సమర్పించుకోవాలి అనగా ఏ విధంగా సమర్పించుకోవాలి? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా పౌలు గారు రాశారు అండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. అబ్బా, ఎంత దీనత్వం అండి! అంతటి భక్తుడైన పౌలు గారు ఆ సంఘాన్ని బ్రతిమలాడుతున్నాడు. ఏమని బ్రతిమలాడుతున్నాడు? సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని. ప్రియ విశ్వాసులరా, మన యొక్క జీవితాలలో మన శరీరాలను, మన మనసులను, మన జీవితాన్ని సజీవ యాగముగా, యాజ్ ఎ లివింగ్ సాక్రిఫైస్ ఆ ప్రభు వారికి సమర్పించుకుందాం. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. కర్పూరము అనే మాట మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మీ అందరికీ తెలిసిన రీతిగా కర్పూరము తెల్లగా ఉంటుంది. మనం చిన్నప్పుడు చదువుకున్నాము అండి, ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, కర్పూరపు పూగుతులతో సమానుడు అనే మాటను నేను ధ్యానం చేస్తున్నప్పుడు నేను చిన్నప్పుడు చదువుకున్న ఈ చిన్న పద్యం నాకు జ్ఞాపకం వచ్చింది. ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు. చూడండి, ఉప్పు తెల్లగా ఉంది, కర్పూరం కూడా తెల్లగా ఉంది.
ఇది చూడ్డానికి ఒకే రీతిగా ఉన్నట్టుగా ఉంది. ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు. ఉప్పు తింటే ఒకలాగుంటుంది, ఈ కర్పూరం తింటే ఇంకొకలాగుంటుంది. ఉప్పు ఉప్పుగా ఉంటుంది, ఈ కర్పూరం ఎలా ఉంటుందో తెలుసా? ఇది చేదుగా ఉంటుందట, తిన్నవాళ్ళు చెప్పారు అది. కాబట్టి చేదుగా ఉంటుంది అనగా శ్రమానుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. అవును, విశ్వాసి యొక్క జీవితంలో శ్రమలు వస్తాయి. వాక్యాన్ని వినడానికి లేచిన నా ప్రియ తమ్ముడు, చెల్లెమ్మా, నా ప్రియ యవ్వన బిడలారా, జీవితం అంటే ఎల్లప్పుడూ సుఖానుభవంతోనే ఉండదు. జీవితంలో చేదు అనుభవాలు వస్తాయి. సుఖం అన్నప్పుడు దేవుణ్ణి స్తుతించి, కష్టాలు ఉన్నప్పుడు దేవుణ్ణి నిందించడం సరైన విశ్వాస లక్షణం కాదు ప్రియులారా. కలిమి లేములు కావడి కుండలు. కష్ట సుఖాలు మానవుని జీవితంలో వస్తాయి. సుఖమున్నప్పుడు ప్రభువును స్తుతించాలి, కష్టమున్నప్పుడు కూడా దుఃఖంలో కూడా ప్రభువును స్తుతించే అనుభవంలోనికి రావాలి. ఎందుచేతనగా కీర్తనాకారుడు అన్నాడు, ఆయన మహారాజు, ఎంతో సుఖపడినవాడు. అటువంటి మహారాజు యొక్క జీవితంలో ఎంతో శ్రమానుభవం వచ్చింది. అటువంటి వాణ్ణి అనగా తండ్రిని, రాజును తన సొంత కుమారుడైన అబ్షాలోము చంప తరుముకుని వచ్చాడు అండి, చంప తలపెట్టాడు. ఈ మాట విన్నాడు. మహారాజు యొక్క జీవితం ఏ రీతిగా ఉంటుందో మీరు ఆలోచించాలి. ఆయన మహారాజు, ఎంతో సుఖపడవలసిన వాడు, ఆరోగ్యం క్షీణించింది. తన సైన్యాధిపతి అహీతోపెలు ఎదురు తిరిగాడు. అప్పుడు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడను. ఎందుచేతనగా మీ దుడ్డు కర్ర, మీ దండము నన్ను ఆదరిస్తోంది. శ్రమల గుండా, అనారోగ్యం గుండా, బాధల గుండా వెళ్తున్నా నా ప్రియ తమ్ముడు, చెల్లమ్మా, ఆ గాఢాంధకారపు లోయల అనుభవం గుండా వెళ్ళిన దావీదు మహారాజుకు ఏ దండము దుడ్డు కర్ర ఆదరించిందో అదే దండము అదే దుడ్డు కర్ర నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నీవు నిస్పృహ నిరాశలకు లోను కావద్దు. నీ జీవితంలో జరిగే విషయాలలో కృంగిపోవద్దు. నీ భర్త నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, నీ భార్య నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, నీ అత్తమామలు నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, నీ ఆడపడుచులు నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆ ప్రభు మీద ఆనుకోవడానికి, ఆ ప్రభు మీద ఆధారపడటానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. కర్పూరపు పూగుత్తులతో సమానుడు. పూగుత్తులు అనే మాట మనం ఆలోచించినప్పుడు గుత్తి, పూల గుత్తి, పూలు గుత్తులుగా వారు అల్లుతారు, లేక పూలు గుత్తులుగా మనకు అప్పుడప్పుడు బజార్లో అమ్ముతారు. పూగుత్తులు అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు అవి అనేకములైన పూలు కానీ గుత్తుగా చేస్తారు. ఈ మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటనగా, త్రిత్వమైన దేవుడు, త్రియేక దేవుడు.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పూగుత్తిగా ఆయన త్రిత్వముగా మనకు కనబడుతున్నాడు అనే సత్యాన్ని మరవకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. పూగుత్తులు అనగానే ఏకత్వం కనబడుతుంది. ఆ ఏకత్వంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటనగా, ఆయనే జనతైక కుమారుడు, ఆయనే మంచి కాపరి, ఆయనే నిజమైన ద్రాక్షవల్లి, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, నా ప్రియ బిడ్డలారా, పూగుత్తులతో సమానుడైన ఆ యేసు ప్రభు మీద ఆధారపడి మీరు జీవించాలని నేను కోరుకుంటూ మనస్సారా మిమ్మల్ని దీవిస్తున్నాను. పరమగీతం మొదటి అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతున్నాను. నా ప్రియురాల, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. గమనించారా? అంతకు ముందు ఆమె ఏమంది? 6వ వచనం చూడండి. నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. ఆమె నల్లగా ఉంది, నల్లగా ఉంది కాబట్టి నేను అందగత్తెను కాదు అని అనుకుంటుంది. ఆమె ఎందుకు నలుపయిందో దానికి కారణం చెబుతుంది. నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తిగా ఉంచారు, అందుచేత నేను నలుపెక్కాను. రంగులో ఏముందండి? తెల్లగా ఉంటారు, హృదయం అంతా నల్లగా ఉంటుంది. నల్లగా ఉంటారు, హృదయం అంతా తెలుపుగా ఉంటుంది. మనుషులు విచక్షణ జ్ఞానము కోల్పోయారు. రంగును బట్టి మనుషుల యొక్క అందచందాలు నిర్ణయించుతూ ఉన్నారు. చాలా విచారకరమైన సంగతి. ఈ ప్రియుడు ఏమంటున్నాడు? నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి. దేవుని నామానికి స్తోత్రం. అవును, నా ప్రియురాల అనగా యేసు ప్రభువారి సంఘము సుందరమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చి ఉండగా యేసు ప్రభువారు మనను బ్రతికించారు. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? అటువంటి అసహ్యమైన జీవితంలో ఉన్న మనలను దేవుడు మార్చాడు అండి. సౌందర్యవంతురాలుగా మనను చేశాడు, సౌందర్యవంతునిగా మనను చేశాడు. ఆ ప్రియ ప్రభుకు ఏమి చెల్లించి మనము ఆయన యొక్క రుణాన్ని తీర్చుకోగలం? ఎందుచేతనగా మనము పాపము చేసి ఆధ్యాత్మికంగా నలుపెక్కిపోయాం. దానియేలు భక్తునితో కలిసి మన పాప జీవితాన్ని ఒప్పుకుందాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 6-7 వచనాలు. నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గు చేత ముఖ వికారమొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశంలోను నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టియు పరదేశవాసులుగా ఉన్నట్టియు ఇశ్రాయేల్ అందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగి ఉన్నది. దీనిని బట్టి మా యొక్క జీవితాలు నలిపైపోయినాయి, దయతో మమ్మలను క్షమించు అని ప్రభు యొక్క పాద సన్నిధికి రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆమె నలుపుగా ఉన్నా ఆమె సుందరిగా కనబడుతుంది. ఆమె సుందరిగా కనబడటానికి కారణం ఏమిటి అనగా, ఆ ప్రియుడు అంటున్నాడు, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. అవును, ఆమె అంత అందంగా కనబడటానికి ఆమె అందం అంతా కూడా ఆమె కన్నులో గుప్తమై ఉన్నట్లుగా మనము గ్రహిస్తాం. ఒక వచనాన్ని నేను చదువుతాను. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. కాబట్టి మన కన్నులు శ్రేష్టమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదూ. ఎంతమంది కన్నులు చెడిపోయినాయి. ఒక ఆడబిడ్డ రోడ్డు మీద పట్ట పగలు నడిచి వెళ్ళడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. కారణం ఏమిటనగా కన్ను చెడిపోయింది. కన్ను చెడిపోతే దేహమంతా చెడిపోయినట్లే. అందుకనే ప్రభువారే ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదూ. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని, జాగ్రత్తగా వినాలి, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. అవును, కన్ను తేటగా ఉండాలి, కన్ను శ్రేష్టంగా ఉండాలి, మన చూపులు శ్రేష్టంగా ఉండాలి. దాదాపు 75 సంవత్సరాలు పైబడిన ఒక అన్నగారు ఫోన్ చేసి మాట్లాడుతూ అంటున్నారు, నా కొరకు ప్రార్థన చేయండి, ఏనైనా ఆరోగ్యం బాగలేదా? ఆరోగ్యం బాగానే ఉందండి, నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకు ప్రార్థన చేయాలి అనగా అండి, ఎవరైనా అమ్మాయి ముందెళ్తూ ఉంటే నా చూపులు చెడిపోతున్నాయి అంటున్నాడు. 75 సంవత్సరాల వయోవృద్ధుని యొక్క కన్నులే చెడిపోతే యవనస్తుల కళ్ళు చెడిపోతున్నాయి అని అంటే పెద్ద అతిశయోక్తి కాదేమో అనిపిస్తోంది. ఏది ఏమైనప్పుడు కూడా మన కన్నులు శ్రేష్టమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడు? నీ కన్నులు గువ్వ కండ్లు, గువ్వలు పావురాలు ఇంచుమించు ఒకే కోవకు చెందినవి. పావురము అనే పక్షిని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఏమిటి అనగా, యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు, పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులైండుడి. పావురము కానీ లేక గువ్వ కానీ నిష్కాపట్యమైన పక్షి అని గ్రహించాలి. అవును, మన యొక్క జీవితాల్లో నిష్కాపట్యమైన రీతిగా ఉండాలి. నతనయేలు అతనిలో ఏ కపటము లేదు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా నిష్కాపట్యమైన రీతిగా జీవించాలి అండి. ఎంతమంది పైకి బాగానే మాట్లాడతారు, పైకి బాగానే ప్రేమించినట్టుగా కనపడతారు, పైకి వందనాలు brother, praise Lord brother, sister అని అంటారు అండి. 4 అడుగులు ముందుకు వెళ్ళిపోయినట్లయితే వెనకాల అంటాడు, ఏమి భక్తుడు ఏమి భక్తురాలు, పైకే అన్నట్టుగా చెడుగా మాట్లాడతారు అండి. అది మంచి పద్ధతి కాదు. మన జీవితాలలో నిష్కపటులుగా జీవించాలి అని ఈ యొక్క గువ్వ మనకు జ్ఞాపకం చేస్తుంది.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి.
నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము, పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.